హాయ్ అందరికీ నమస్తే. అమావాస్య శుక్రవారంతో కలిసొచ్చిన ఈరోజు ఇంట్లో అమ్మవారి పూజ, అలాగే అక్షయ పాత్ర నేను ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాను, నెగిటివ్ ఎనర్జీ కోసం నిమ్మకాయతో ఒక చిన్న రెమెడీ కూడా చేశాను. ఈరోజు ప్రతిదీ మీ అందరితో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ముందుగా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుక్రవారము వస్తుంది అంటేనే ఏదో తెలియని ఒక హ్యాపీనెస్, పండగ వాతావరణం, ఫెస్టివల్ వైబ్స్ అని చెప్పచ్చు. ముందు రోజు రాత్రి నేను కిచెన్ అంతా కూడా ఈ విధంగా శుభ్రం చేసుకున్నాను. ఈరోజు ఉదయం పూజకి కావాల్సినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా రెడీ చేసుకున్నాను. అలంకరణ కోసము పూలమాలలు, విడి పూలు, దీపారాధన కోసము కామాక్షిదేవి అమ్మవారికి కింద నేను ప్లేట్ కాకుండా ఇలాంటి గ్లాస్ ఒక చిన్న బౌల్ అయితే పెట్టానండి. ఎందుకో ఇలా పెట్టుకోవాలి అనిపించింది. ఆయిల్ ఒకవేళ కారుతుంది అని మనకి డౌట్ ఉంటే కూడా చక్కగా ఆ బౌల్లోనే ఆయిల్ అయితే కారుతుంది. నేను నిత్యము పూజకి ఉపయోగించే ఆయిల్ స్వస్తిక్, ఒక్కొక్కసారి ఐశ్వర్య దీపం ఆయిల్, ఈ రెండు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. దీపారాధన కోసము ఈ విధంగా రెడీ చేసుకుని ఏకబత్తితో దీపారాధన అయితే చేసుకున్నాను. ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత అటు ఇటు దీపాలని వెలిగించుకున్నాను. అలాగే ప్రీవియస్ వీడియోస్ మన సబ్స్క్రైబర్స్కి ఐడియా ఉండుంటుంది, ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కి క్రిస్టల్తో లోటస్ అయితే ఒకటి డెకార్ పీస్ నా దగ్గర ఉందండి. ఇలాంటివి సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎక్కువగా నేను ఇది పూజా మందిరంలో అమ్మవారి దగ్గర పెడుతూ ఉంటాను. ఈ శుక్రవారం ఇలా ఆ తల్లి దగ్గర పెట్టుకున్నాను. అలంకరణకి ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకుని పూజా మందిరం అంతా కూడా చామంతి గులాబీ పూలతో చక్కగా అలంకరించుకున్నాను. ఈరోజు అమావాస్య. అక్షయ పాత్ర ఎప్పటి నుంచో మార్చాలి అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవుతూనే ఉంది.
ఎక్కువ రోజులు అక్షయ పాత్ర మనం అలాగే పెడితే చుట్టూత మట్టి పౌడర్ లాగా పడిపోతూ రాలుతూ ఉంటుందండి. అలా మనము పెట్టకూడదు. నా దగ్గర అదే విధంగా అయ్యింది. నేను కొద్దిగా డిలే చేశాను. సరే, ఈరోజు శుక్రవారము అలాగే అమావాస్య అక్షయ పాత్రని చక్కగా ఏర్పాటు చేసుకుందాము మళ్ళీ కొత్తగా అని వాటికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. క్లియర్ వీడియో మా ఎవరికైనా అక్షయ పాత్ర ఎలా ఏర్పాటు చేసుకోవాలి క్లియర్గా చూడాలి అనుకుంటే ప్రీవియస్ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా నిత్య దీపారాధన, అలంకరణ, దీపం ధూపం అన్నీ కూడా స్వామి అమ్మవార్లకి చూపించుకున్నాను. మనసులో ఉన్న సంకల్పము కోరిక చెప్పుకున్నాను. ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామి వారికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత పూజ మొదలుపెట్టాను. అక్షయ పాత్ర ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఒక మంచి రోజు, ఏకాదశి, పౌర్ణమి, ఇలా ఒక మంచి రోజు మనము మట్టి వస్తువులు అమ్మే వాళ్ళ దగ్గర ఇవి కుండలు అమ్ముతూ ఉంటారు. కానీ కుండ ఇంటికి శుభకార్యం కోసం తెచ్చుకుంటాం కాబట్టి ఒక చాక్ పీస్ ముక్కతో ఇంటూ అనే మార్క్ కొట్టుకుని మనము తెచ్చుకోవాలి. అంటే ఇంటూ అనే మార్క్ కుండ పైన రాసి ఇంటికి తెచ్చుకోవాలి. నేను ముందున్న కుండనే చక్కగా కడుక్కుని మళ్ళీ యథావిధిగా పసుపు కుంకుమతో శ్రీం ఇలా రాసుకున్నాను. కొత్తగా అయితే కుండ తీసుకోలేదండి. ఎక్కువ రోజులు అలా పెట్టడం వల్ల పౌడర్ అయితే రాలుతూ ఉంటుంది. అలా రాలకుండా మళ్ళీ మనం ఇలా వాష్ చేసి మళ్ళీ ఇలా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా కళ్ళు ఉప్పు, అలాగే అక్షయ పాత్రలో ముఖ్యంగా మనము ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులని ఇలా రెడ్ కలర్ క్లాత్లో పెట్టుకోవాలి. మనము కుండ సైజు తీసుకునే దాన్ని బట్టి మనము బ్లౌజ్ పీస్ని కట్ చేసుకోవచ్చు. లేదు బ్లౌజ్ పీస్ సరిపోతుంది అనుకుంటే కంప్లీట్గా బ్లౌజ్ పీస్ అలా పెట్టేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న కుండ చిన్నదండి, అందుకే నేను క్లాత్ కట్ చేసుకున్నాను. ఈ క్లాత్లో గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు, వెండి కాయిన్, 1 రూపీ లేదంటే 2 రూపీ, 5 రూపీ కాయిన్ ఏదైనా కూడా, ముత్యము ఆరోగ్యం కోసము, అలాగే పీస్ కోసము, బంగారము, ఇవన్నీ కూడా మనము కుబేర కుంచంలో ఎలా వేసుకుంటాము అలాగే ఈ అక్షయ పాత్రలో ఇవన్నీ కూడా ఎంతో మంగళకరమైన వస్తువులు. ఇవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుందండి.
ప్రతిదీ కూడా ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా మన అవసరాలు అన్నీ కూడా చక్కగా ఇబ్బంది పడకుండా చూసుకో తల్లి అని మనము భావిస్తూ ఈ అక్షయ పాత్రలో ఇలా మనము ఏర్పాటు చేసుకోవాలి. డబ్బులు ప్రతి శుక్రవారము ఇలా పెట్టి ఆ రోజు రాత్రి ఉంచి నిద్ర చేసి నెక్స్ట్ డే మనము వాడుకోవచ్చు. ఉప్పుకి డబ్బు మనీ అనేది టచ్ అవ్వకూడదు కాబట్టి ఇలా ఒక క్లాత్ని ఏర్పాటు చేసుకుంటాము. లేదు అనుకుంటే పేపర్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే క్లాత్ని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఎప్పుడు కూడా అక్షయ పాత్ర కానీ కుబేర కుంచం కానీ నేలపైన అలా ఉట్టిగా పెట్టకూడదు. ఇలా ఒక ప్లేట్లో బియ్యము లేదంటే వడ్లు ఇలా పెట్టుకుని వాటిపైన ఈ అక్షయ పాత్రని కానీ కుబేర కుంచంని కానీ పెట్టుకోవాలి. ఈరోజు శుక్రవారం అమావాస్యతో కలిసొచ్చిన ఈ శుక్రవారం అక్షయ పాత్రని ఈ విధంగా నేను యథావిధిగా మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాను. ఇలా ఏర్పాటు చేసుకుని నెలకొక్కసారి లేదంటే 3 నెలలకొక్కసారి మళ్ళీ ఉప్పు అంతా కూడా మార్చి కొత్తగా పెట్టుకుంటూ ఉంటాను. కుండలో ఉన్న ఉప్పుని నీళ్ళల్లో కలిపి ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయచ్చండి. మళ్ళీ మనము ఏర్పాటు చేసుకునేటప్పుడు ఫ్రెష్గా కొత్తగా కల్లుప్పు తెచ్చుకుని మనము ఇలా ఏర్పాటు చేసుకోవాలి. చాలా నెలలయ్యింది ఈరోజు ఈ విధంగా మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాను. ప్రతి శుక్రవారం ఏ విధంగా నేను కుంకుమ అర్చన చేసుకుంటాను ఇంట్లో, అదే విధంగా ఈరోజు చేసుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరాలు 108 నామాలు మంత్రాలు మనసులో చెప్పుకుంటూ ఇలా ఒక ప్లేట్లో కొద్ది కొద్దిగా కుంకుమతో కుంకుమ పూజ చేసుకున్నాను. ఒకవేళ మనము అష్టోత్తరాలు చదువుకోలేము అనుకుంటే ఒకే ఒక పవర్ఫుల్ మంత్రం అండి, ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రము 108 సార్లు చెప్పుకుంటూ కూడా పూజ ఇవి చేసుకోవచ్చు. అమ్మవారి పాదాలు ఉంటే పాదాలు పైన కుంకుమతో పూజ చేసుకోవచ్చు. ఒక తమలపాకు పెట్టుకుని ఆకు పైన కూడా ఇలా కుంకుమ పూజ చేయొచ్చు. ఏదైనా మన మనసుకి ఏ విధంగా అనిపిస్తుందో ఆ విధంగా మనము చేసుకుంటూ ఉంటాము. ఇలాగే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని నేనైతే చెప్పనండి. ఎవరికి ఎలా వీలుంటుందో అలా చేసుకుంటాము. ఫైనల్గా మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, తృప్తి, ఒక హ్యాపీనెస్ ఉందా లేదా అనేది నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. చాలా వీడియోస్లో కూడా చెప్పాను.
ఇలా కుంకుమ పూజ చేసుకొని పూజ చేసిన కుంకాన్ని పెట్టుకున్నాను. నిత్యము కూడా మనము ఇలా పూజ చేసిన కుంకుమని పెట్టుకోవచ్చు, పిల్లలకి పెట్టచ్చు, ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి పెడితే కూడా చాలా మంచిది. ఈ శుక్రవారం ఇంట్లో నా పూజా విధానం ఈ విధంగా అయితే చేసుకున్నాను, అదే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం అలాగే అమావాస్య, నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా నేను ఒక చిన్న రెమెడీ అయితే చేశాను. ఇది నాకు తెలిసింది కాదండి, అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు. పెద్దవాళ్ళ నుంచే కదా మనం కూడా నేర్చుకుంటాము. ఒక నిమ్మకాయని రెండుగా కట్ చేసి ఒకదానికి నిండుగా పసుపు, ఇంకొక దానికి నిండుగా కుంకుమ రాసి గడపకి అటు ఇటు మధ్యాహ్నము 12 గంటల సమయానికి అలా గడప దగ్గర ఈ నిమ్మకాయలనైతే పెట్టుకున్నాను. ఇది ఇలాగే ఉంచి మళ్ళీ వచ్చే శుక్రవారము మార్చుకుంటే సరిపోతుందంట. కొద్దిగా పూలతో అలంకరించుకొని ధూపం అంతా కూడా చూపించి ఆ తర్వాత గడపకి అటు ఇటు పెట్టుకున్నాను. సో ఫైనల్గా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఆ తల్లి బ్లెస్సింగ్స్తో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.